ఒక్కసారి చూసారా మీరు శ్రీజని సేవ్ చేసినప్పుడు ఎంత పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది?
అవునవును. మొన్న ఏదో రీసెంట్గా ఇది విన్నాను, రీ ఎంట్రీ కోసం, శ్రీజ రీ ఎంట్రీ కోసం పవన్ సపోర్ట్ ఉందేదో విన్నాను, అది నిజం.
హ్మ్. హ్మ్. పవన్ సపోర్ట్ అంటే పక్కన పెట్టేస్తే, ఆ రోజు ఎంత అంటే రీతుని సైడ్ చేసేసినందుకు ఎంత పాజిటివ్ ఉన్నాడో, పాజిటివ్ అంటే అక్కడ జనాలకు ఈ అంటే చాలా మంది ఈ రోతా కంటెంట్ చూడలేకపోతున్నాం.
పాజిటివ్ వచ్చింది.
ఇద్దరు ఒకటేసారి అంటే హీజ్ ఆర్టిస్ట్.
అవును.
డెమన్ పవన్ ఆర్టిస్ట్గా చాలా కంటెంట్ ఇయ్యొచ్చు. కిచెన్ దగ్గరనే ఉంటుండు, తప్పితే గనక రీతుతోని ఉంటున్నాడు.
హుహు. లేదు, వాడు కిచెన్లో అవును, కిచెన్లో ఉంటే ఎక్కువ హెల్ప్ చేస్తున్నట్టే కదా, అది కూడా హైలైట్ చేయట్లేదు.
నేను అనేటిదేందంటే అది కూడా అక్కడ లేతలేదు. మళ్ళీ వచ్చేసి ఈమె తినిపించుకోవడము, టెన్సిల్స్ అదే బాసనలు అది ఏమంటారు టెన్సిల్స్ అవి తోమేటప్పుడు కూడా ఈమె దగ్గర నిలబడడము.
హ్మ్.
మొత్తం ఏం చక్కర అర్థమైతలేదు.
లైక్ వాళ్ళు చెప్పారు కదా, వాళ్ళ మధ్య ఒక ఫ్రెండ్షిప్ బాండ్ ఉంది. ఫ్రెండ్షిప్ బాండ్ పైగా కొంచెం ఎఫెక్షన్ ఉంది. లైక్ ఎలా అంటే టేక్ కేర్ చేయడం లాంటిది.
హ్మ్.
సో పవన్కి వేరే వాళ్ళ దగ్గర నుంచి రావట్లేదు.
ఇది ఇంతే కదా!
లేదా లేదు లేదు, వాళ్ళు కూడా జెన్యున్గా అనిపించకపోవచ్చు.
<laughs>
ఫస్ట్ మనకు మనిషికి అనిపించాలి కదా, అతనికి అనిపించట్లేదేమో.
హ్మ్. హ్మ్. అదే. అదే. కానీ ఇంకొకటి రీతుకు గనక పవన్ నామినేషన్ ఏస్తే గనక టాప్ 5లో ఉంటాడు.
రీతు చేస్తే
రీతుకి పవన్ చేస్తే చెయ్యడు.
చేయరుగా.
అదే కదా! అదే అయితుంది. రీతు గనక పవన్ని నామినేషన్ ఏస్తే చేసినా సరే ఎళ్ళిపోతారు వీళ్ళు.
పవన్ చేసినా సరే
ఇద్దరు ఒక టాప్ 5లో ఎళ్తారు.
ఇద్దరు స్ట్రాంగ్ అబ్బా, నేను చూసాను కదా, ఇద్దరు స్ట్రాంగ్గా ఉన్నారు.
ఇదొక్కటే.
నేను రీతుని కూడా బాగా అబ్జర్వ్ చూసాను, చాలా అబ్జర్వ్ చేశాను.
రీతు చాలా బాగా ఆడుతది.
తను చాలా స్ట్రాంగ్ అనిపించింది. ఇంకా తను కూడా ఎవరికైనా ఆపోజిట్ పర్సను తను కిందకి లాగేలా మాట్లాడుతున్నా తను రివర్స్గా మాట్లాడదు, పాయింటే మాట్లాడుతుంది. అవునా అవునా అంటారు కానీ రివర్స్గా తన్ని కిందకి లాగాని ఎప్పుడు మాట్లాడలేదు అమ్మాయి కూడా.
రీతు గాని, డెమన్ పవన్ గాని ఇద్దరి ఆట వైస్ సూపర్.
అవును,
అందరు కూడా ఒప్పుకుంటారు అది. హౌస్‌లో కూడా ఒప్పుకుంటారు. కానీ ఇదే మైనస్ అన్నది అంటే జనాలు ఎక్కలేకపోతున్నారు అది. ఇంక మీకు ఫేవరెట్ ఎవరు దాంట్లో? మీ డెమన్ పవన్ కాకుండా?
డెమోన్ పవన్ కాకుండా Entertainment వైజ్ అయితే నాకు ఎమ్మో గారు అంటే ఇష్టం.
హ్మ్.
కానీ ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఎక్కువ మావాడు ఎక్కువ స్ట్రాంగ్ ప్లేయర్ ఏమో, దాని తగ్గట్టుగా రావట్లేదేమో అంతా అనిపిస్తుంది.
స్ట్రాంగే మీ వోడు. ఓకే. కానీ కాస్ట్యూమ్స్ బాగున్నాయి. డెమన్ పవన్ వీక్లీ కాస్ట్యూమ్స్ వేస్తాడు కదా! ఎక్కడ ఎక్కడ డిజైన్ చేస్తున్నారు? ఏంటిది మాట్లాడుకున్నారా?
వాళ్ళ నేమ్ అయితే తెలియదు, కనుక్కొని నెక్స్ట్ టైం చెప్తా.
ఆ! <laughs> అవును. బాగుంది డిజైనింగ్ పరంగా అది బాగుంది.
లే
జిమ్ చేసేవాడా బాగా?
ఇంట్లో చేసుకుంటాడు.
హ్మ్.
లేకపోతే ఆడు కమ్యూనిటీ కదా, గేటెడ్ కమ్యూనిటీ, అక్కడ జిమ్ ఉంటుంది, అక్కడ జిమ్ చేస్తుంటాడు.
అచ్చా! కానీ హైలైట్ కదా! ఇది మన అగ్ని పరీక్షలో శ్రీముఖి గారే ఫ్లాట్ అయిపోయారు.
అవునవును, <giggles>
<laughs> వచ్చి కిస్ పెట్టారు.
అవును.
ఏం చెప్పాడు అప్పుడు వచ్చేసి?
ఎవరు చెప్పారంటే ఆడు సేమ్ సిగ్గుపడిపోతున్నాడు చెప్పమంటే.
పవన్ ఇది శ్రీముఖి. ఆహా! సిగ్గెక్కువ కదా!
ఎవరైనా బ్లష్ అవుతాడు, ఎవరైనా ఇలా అన్నారంటే
హ్మ్. హ్మ్. ఆ! అదే స్మైల్.
అదే స్మైల్ ఇస్తాడు.
<chuckles> ఓకే. కానీ చాలా బక్కగా అయిపోయాడు. ఫస్ట్ డే చూసిన పవన్ ఇప్పుడు లేడు. మొత్తం బక్క చిక్కిపోయాడు.
అవునవును.
ఫుడీయా?
చాలా ఫుడ్ చెప్తాడు, ఆకలేస్తున్నారంటే సే వెళ్ళిపోదాం అంటాడు.
హుహు. హ్మ్.
వెళ్ళిపోతాం మేము ఏదైనా ఫుడ్ ఉంటే దగ్గరికి.
ఓకే.
నైట్ రీల్స్ చేస్తాం కదా, రీల్స్ చేసిన తర్వాత 3కి 4కైనా వెళ్ళి తింటాం.
హుహు. ఓకే. కానీ ఇంకొకటి రీతు పైన నిన్న గొడవపడ్డారు ఇద్దరు. నువ్వు చెప్పొచ్చు కదా అని.
అవును.
మీకెలా అనిపించింది వాళ్ళిద్దరు గొడవ పడుతుంటే? మంచిగా అనిపించింది. నాకైతే హ్యాపీగా అనిపించింది.
<chuckles>
వాళ్ళిద్దరు గొడవ పడుతుంటే ఇదే కాబట్టి తొందరగా విడిపోండి అనుకున్నట్టు అనిపించింది.
అవునా? అంటే విడిపోవాలి అని లేదు కానీ కొంచెం ఉన్న బాండ్ని అది కొంచెం తగ్గించి ఇద్దరు ఫోకస్ చేస్తే ఇద్దరికి మంచిగా ఉంటుంది కదా అనిపించింది అంతే.
ఇదొద్దు. ఆ! ఆ బాండ్. హ్మ్.
నేను అబ్జర్వ్ చేసా, పక్కన పక్కన ఉన్నా ఓకే, దాని ఏం లేదు. గేమ్ ఆడుకొని కొంచెం మరీ ఎక్కువ క్లోజ్గా కాకుండా నార్మల్గా ఉన్నా బాగానే ఉంటుంది.
ఓకే. ఓకే. ఇమానియల్ అండ్ సంజన గురించి ఏం చెప్తారు? తల్లి కొడుకుల బాండింగ్ గురించి.
తల్లి కొడుకులు బాగున్నాయి. సేమ్ అందరూ బాండ్ మెయింటైన్ చేస్తున్నారు లోపల.
ఈ సీజన్ అంతా బాండింగే ఉంది కదా! వీళ్ళు అసలు కప్పు ఇస్తే కూడా ఒకరికొకరు పంచుకునేటట్టున్నారు. ఇది.
కప్పు దగ్గరికి వచ్చిన మాత్రం బాండ్ వద్దంటారు వాళ్ళు.
ఉంటారంటారా? <laughs> ఓకే. అంటే మొన్న నాకు చాలా వాళ్ళ డ్యాడీ వాయిస్ రికార్డింగ్ పంపించారు కదా! టంగ్‌కి సంథింగ్ సర్జరీ ఏదో అయింది.
అవునవును. అవును, సర్జరీ అయింది.
కానీ చాలా ఎమోషనల్ అది. ఏడ్చేశాడు కదా!
అవును.
మీరు విన్నప్పుడు ఏమనిపించింది?
నాకు బాధ అనిపించింది. చాలా ఎమోషన్. వాడు ఏడుపుని కంట్రోల్ చేసుకోగలడు.
హ్మ్.
కంట్రోల్ చేసుకొని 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 అప్పుడు ఐస్ వస్తాయి. అంటే ఎంత పెయిన్గా ఉంటేనే ఆడ కంటి నుంచి నీరు వస్తాయి.
హ్మ్. ఓకే.
ఎక్కువ ఏడవడు. ఏడ్చాడంటే చాలా పెయిన్ ఆపుకుంటున్నాడు లోపల ఏడుపుని, అప్పుడు బయటకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా అనుకున్నా ఈడు ఎక్కువ ఆపుకుంటున్నాడు పెయిన్ అని.
Okay.
And I think family weak ఉంటే వాళ్ళ ఫాదరే వస్తారు.
Father. Okay.
అనుకున్న వాళ్ళ బ్రదర్ వస్తారన్నారు, కానీ వాళ్ళ బ్రదర్ వెళ్ళిపోతున్నారు, అబ్రోడ్లో ఉంటారు, వర్క్ వెళ్ళిపోతున్నారు.
హ్మ్. అచ్చచ్చా! ఓకే.
వాళ్ళ ఫాదర్ వస్తారు.
కానీ వాళ్ళ పేరెంట్స్ చాలా అమాయకులున్నారు. చూశాను నేను. ఒకరు వెళ్ళి హోమ్ టూర్ చేశారు.
అవునా?
అంటే అలాంటి ఫ్యామిలీ చల్లి వచ్చి ఇవన్నీ స్ట్రగుల్ చేసి బిగ్ బాస్‌కెళ్ళి ఇంత పెద్ద ప్లాట్‌ఫార్మ్ సంపాదించడం not a joke.
స్ట్రగుల్స్ ఫేస్ చేసుకొని I think మారాలనుకుంటున్నా, లైఫ్కి చాలా హెల్ప్ అయితే బాగుంటుంది బిగ్ బాస్కి.
హ్మ్. అయితదని నమ్ముతున్నారా?
ఆబ్వియస్లీ అవుతుంది. బయటకు రాగానే ఆడికి అనుకున్నది మూవీ ఆఫర్స్ వస్తే బెటర్.
హ్మ్. ఇక అందరూ ఆర్టిస్ట్‌లకి అదే ఉంటది కోరిక. <laughs>
చాలా బ్రేక్ కోసం చూసాడు, రాకపోయేసరికి యూట్యూబ్లో ఏ కంటెంట్ వస్తే ఆ కంటెంట్ చేస్తూ వెళ్ళిపోయేవాడు.
హ్మ్. హ్మ్. కానీ కొంతమంది కామెంట్స్ కూడా పెడుతున్నారు. అంటే ఈయన చేసిన వెబ్ సీరీస్ కొన్ని అట్లే ఉన్నాయి. కొన్ని హ్మ్.
అంటే వాడు బాడీ ఫిట్నెస్ వల్ల ఉండడం వల్ల ఒకసారి ఒక దాంట్లో చూసారంటే మనకి క్యారెక్టర్కి ఈ అబ్బాయి కరెక్ట్ అని నెక్స్ట్ అవే వస్తాయి.
ఓకే.
మనం ఫస్ట్ ఏ మూవీ ఎలాంటి మూవీ చేసామనుకో ఆ మూవీ తగ్గట్టుగా వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ప్రదీప్ రంగనాథన్ ఇలాంటి కంటెంటే చేస్తున్నాడు కాబట్టి అలాంటి కంటెంట్ కథలే వెళ్తాయి అతని దగ్గరికి.
హ్మ్. కానీ అవే బయటికొస్తున్నాయి.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన ఇంకా తేజ సజ్జా గారైనా అలాంటి మూవీస్ చేస్తున్నారు కాబట్టి, హీరో ఫ్యాంటసీ మూవీస్ తీస్తున్నారు కాబట్టి అలాంటి కథలు వెళ్తున్నాయి అతని దగ్గరికి.
అవును. అదే. అదే.
సో ఒక షార్ట్ ఫిల్మ్లో వాడు అలాంటివి చేశాడు కాబట్టి ఈ అబ్బాయి కరెక్ట్ అని తీస్తున్నాడు. అబ్బాయి ఏం చేస్తున్నాడు, సరే ఏదో ఒకటి కంటెంట్ చెయ్యాలి కదా, ప్రూవ్ చేసుకోవాలి ఏదో ఒకటిని ఆ తపనతో చేస్తున్నాడు.
హ్మ్. ఓకే.